Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా వేంపల్లె మండలం తాటిమాకులపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగిందండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత. మంచి గట్టి పోటీనిస్తాయండి ఈ జత కూడా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి వీటి చిరునామా.
ఇప్పుడు తీయ బెజ్జరు అయ్యా అన్ని కలంలో.
ఇంకొకటి.
అయ్యా అన్ని కలంలో ఆడ ఎదురుగా.
కలంలోనే ఉన్నాయా?
ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్.